వైఎస్ఆర్ నాయకులకు మనవి, మీరు ప్రతిసారి ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్, జయప్రకాష్ ఈ రెండు పేపర్లు పెట్టి ఇసుక తోలుతారు. నేను మీడియా ముందర అడుగుతున్నా, మీరు ఎవరైనా సరే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేదు ఇతర ఎవరైనా సరే ఈ Pratima infrastructure limited, Jayaprakash power venture limited ఇవి నిజమైనవని ఒక మాట చెప్పండి. నేను TADIPATRI మధ్యలో వచ్చి మీకు సారీ చెప్పుకుంటా. ఎందుకే ఇంత దొంగగా తోలుకుంటున్నారు? ఇక్కడ కృష్ణారెడ్డి ఎవరు ఉంది, చింతపల్లి కృష్ణారెడ్డి డ్రైవర్ అడిగితే చింతపల్లి కృష్ణారెడ్డి, వేరే బతుకులు ఎవరా మీకు? దోచినంతా దోచినారు, ఇంకా మానుకోండి, వదలరు. నేను చెప్తున్నా కదా, ఉంది లేదా కలెక్టర్ రెవెన్యూ వాళ్ళకి చెప్తున్నా, పోలీసు వాళ్ళు మా డిఓఎస్పీ చెప్తున్నా, ఆయన చాలా అవస్థపడుతున్నాడు. మా డిఓఎస్పీ గారు చాలా చాలా అవస్థపడుతున్నాడు. డిఓఎస్పీ గారు చెప్పగలరా ఇవి నిజమని? మైనింగ్ వాళ్ళు చెప్పగలరా? వాడి పేరు అశోక్, అశోక్ ఏం పేరు? విజయ్ కుమార్ చెప్పగలవా? మీ ఏఎస్పీ గారు ఉన్నారు, ఏం పేరు ఆయన పేరు? సెబ్ ఏఎస్పీ గారు ఉన్నారు. రేపు లోపల చెప్పండి ఇవి కరెక్టు, ఇవి కరెక్ట్ అని మీరు చెప్పండి. మేము రోడ్లేకి కాదు యాడికి పోం. ఏమనంటే ఎస్సీలు మంచోళ్ళు, వాళ్ళ ఇంటికి తోలుకొని వెళ్ళి ఎవరు వద్దంటారు. యాదో ఒక పేపర్ పెట్టేది మళ్ళీ ఎస్సీ ఎస్సీ అనేది వాళ్ళకి చెడ్డ పేరు తెస్తారు. ఎస్సీలకు చెడ్డ పేరు తేవద్దండి. మీకు ఒక్కడు లేడు మీ అంబడి. ఇసుక తోలి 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 ఎవరికి ఏం సహాయం చేయదు. అందుకే ఒక్కరు లేరు మీకు. పెట్టండి, కేసు పెట్టండి నా మీద. మా వాళ్ళు ఈ పొద్దు 3 బండ్లకు తీసినారు, 3 బండ్లకు తీసినారు. నేను అడుగుతున్నా, పోలీసు వాళ్ళు చెప్తారు ఇది కరెక్ట్ అని, పోలీసు వాళ్ళు చెప్తారు ఇది కరెక్ట్ అని, ఇది కరెక్ట్ అని. రేపు నుంచి మొత్తం స్టార్ట్ అవుతుంది. ప్రతి పల్లెలో నిలబెడతారు. రేపు చెప్పండి ఇది కరెక్ట్ అని చెప్పండి, ఎవరు పోరు. కలెక్టర్ చెప్పినా వింటాం, ఎంఆర్ఓ చెప్పినా వింటాం, ఏమే లేదు డిఓఎస్పి TADIPATRI డిఓఎస్పి చెప్పినా వింటాం, లేదు పోలీసు వాళ్ళు చెప్పినా వింటాం, లేదు మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినా వింటాం, సెబ్ వాళ్ళు చెప్పినా వింటాం. లేని పక్షంలో మేమైతే గాలి తీసేది. చెప్పి చెప్పి సాలైపోయింది డిపార్ట్మెంట్కి. ఏమనంటే you should not take law into your hands, will not take into your hands. మీరు ఏమంటారు? You should not take law into your hands. మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేస్తే మాకేం పని ఉంది? మీ పని మేము చేయాల్సిన పని ఏం లేదు. రేపు పప్పూరు దగ్గర నుంచి మొత్తం క్లోజ్. ప్రతి పల్లెలో చెప్పినాం, అంతా రెడీ అయినారు. చెప్పండి దయచేసి, ఎవరు డిఎస్పీ గారు చెప్తారా, సెబ్ వాళ్ళు చెప్తారా, కలెక్టర్ గారు చెప్తారా, రెవెన్యూ వాళ్ళు చెప్తారా? చెప్పాలా? మా డిఎస్పీకి చాలా ఇంట్రెస్ట్, వదిలిపెట్టండి. మరి కేసు పెట్టండి నా మీద. ఎట్లా మా వాళ్ళు తీసినారు కాబట్టి నా మీద కేసు పెట్టండి. ఆ బండ్లు కూడా సీజ్ చేయరు, నాకు తెలిసి ఏం చేయాలో అన్నీ ఉన్నాయి నా దగ్గర రికార్డ్స్. నేను మటుకు చెప్తున్నా, మేము వదలము. లేదా మీరు చెప్పండి ఇవి లీగల్ అని చెప్పండి దయచేసి. ఎవరు చెప్పినా ఒప్పుకుంటాం, పోలీస్ చెప్పినా ఒప్పుకుంటాం, మైనింగ్ వాళ్ళు చెప్పినా ఒప్పుకుంటాం, రెవెన్యూ వాళ్ళు చెప్పినా ఒప్పుకుంటాం. మీ ముగ్గురే ఇంకా చాలండి, దోపిడీ చేసినారు ఇంకా చాలు. లేదు ఎమ్మెల్యేలు చెప్తాడా? మా ఎమ్మెల్యే చెప్పమాను. కృష్ణారెడ్డి తోలుతాను ఇది బండి, అందరూ వాయిస్ కూడా ఉందిలే మా దగ్గర. కృష్ణారెడ్డి సార్ బండి తాడిపత్రిలో ఇచ్చింది సార్ మాకు పేపరు. ఏంపా చాలు, ఎంత తింటారా, ఎంత తింటారు? అంతా కక్కాల్సి వస్తుంది, అంత ఈజీగా ఏమి ఉండదు. నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను రెవెన్యూ వాళ్ళని, కరెక్ట్ ఇది ఏమే సెబ్ వాళ్ళని చెప్పినా నేను ఒప్పుకుంటా, లేదు పోలీసు వాళ్ళు చెప్పినా ఒప్పుకుంటా. మా డిఓఎస్పీ చెప్తే బాగుంటుంది. మా డిఓఎస్పీ గారే గంగన్న గారు, సార్ గంగన్న సార్ చెప్పు సార్ ఇది నిజమని. ఎన్ని రోజులు సార్ నిజమని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. ఎందుకు మీకెందుకు అంత ఇంట్రెస్ట్? ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్? ఏం పైనుంచి ఏమైనా వస్తుందా? అమరావతి నుంచి ఫోన్ ఏమన్నా పంపించాలా బండ్లోనే? క్వశ్చనే లేదు, క్వశ్చనే లేదు. మేము నిలబెడతాం, నిలబెట్టేది ఖచ్చితం. రైట్ మా, thank you. మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, రెవెన్యూ, పోలీస్, సేఫ్, ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే జయప్రకాష్ ఎప్పుడు వెళ్ళిపోయినాడు. ఇది ఇప్పుడు ట్రై చేసుకుంటారు, ఇంకా రాలే. దీనికి ఎలా చేయాలనేది ఇంకా రాలే. ఈ విజయవాడ దానికి ఏమి ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్కి ఇంకా రాలే, ట్రై చేస్తాను దీన్ని. ఇది అయిపోయింది, ఇది అయితే ఇంకా పెట్టద్దండి దొంగగా జయప్రకాష్ పెట్టద్దండి. ఇంకా ఇదన్నా ఉంది పెట్టుకోండి, ఇంకా ఇది కూడా ఫుల్ఫిల్ కాలేదు. ఏమే జయప్రకాష్ పోయి చాలా ఏండ్లు అయిపోయాయి, లేదు. దయచేసి మేము తప్పు చేస్తా అంటే మీరు చెప్పండి, లేపు చెప్పండి. లేదా వాళ్ళకు ఉంది నీదేదయా దౌర్జన్యమో, ముందు నిన్ను లోపలికి వేస్తామని చెప్పండి. ఆ మాట చెప్పు, నిన్ను లోపలికి వేస్తామని చెప్పండి. ఇప్పుడు law is in your hands, no problem. మేము కనుక లా ఒబీడియంట్ కాకపోతే you have every right to put. ఏమి పెట్టండి, కేసు పెట్టండి. ముందు 3 తీసినారు మా వాళ్ళు, దాంట్లో చాలా ఎస్సీ ఎస్సీ అని చాలా ముందుకు బయటకు పట్టరు. పెట్టండి, మేము వద్దంటాడు. ఏ ఎక్కడ ఇంటికి అంటే ట్రాక్టర్ ఇంటికి వేసుకొని ఆడికి పోతాడు. గంగాదేవులు పట్టుకుంటే ఆయన ఎవరు వచ్చినాడు పెద్ద ఆయన. తప్పించుకోండి, ఇంకా చాలించుకోండి, వదిలేది లేదు, లోపలికి వేసేది ఖచ్చితంగా. రైట్ మా, thank you.